ఏపీలో కొత్త మద్యం విధానం ప్రక్రియ మొదలైంది. నిన్నటి నుంచి మద్యం షాపుల కోసం దరఖాస్తులు స్వీకరిస్తున్నారు. ఈ నెల తొమ్మిది వరకు అప్లికేషన్లు తీసుకుంటారు. పదకొండున లక్కీ డ్రా తీస్తారు. పన్నెండు నుంచి కొత్త షాపులు దక్కించుకున్న వారు వ్యాపారం మొదలు పెట్టవచ్చు.
రాష్ట్రంలో రెండేళ్ల కాల పరిమితితో నూతన మద్యం విధానాన్ని రాష్ట్ర ప్రభుత్వం ఖరారు చేసింది. ఈ నెల పన్నెండు నుంచి రెండు వేల ఇరవై ఆరు సెప్టెంబర్ ముప్పై వరకు కొత్త విధానం అమల్లో ఉంటుంది. మొత్తం మూడు వేల మూడు వందల తొంభై ఆరు మద్యం దుకాణాలకు లైసెన్సుల జారీకి సోమవారం అర్ధరాత్రి నోటిఫికేషన్ విడుదలైంది. నిన్నటి నుంచే దరఖాస్తుల స్వీకరణ మొదలైంది. ఆన్లైన్ లేదా ఆఫ్లైన్ ద్వారా దరఖాస్తులు చేసుకోవచ్చు. ఒకే వ్యక్తి ఎన్ని దరఖాస్తులైనా పెట్టుకోవచ్చు. ఒక్కోదానికి రెండు లక్షల చొప్పున నాన్ రిఫండబుల్ రుసుము చెల్లించాలి. డెబిట్, క్రెడిట్ కార్డుల ద్వారా లేదా బ్యాంకు చలానా ద్వారా దరఖాస్తు రుసుము చెల్లించాలి. డీడీ తీసుకుని నేరుగా ఎక్సైజ్ స్టేషన్లలో అందించాలి. జిల్లా కలెక్టర్ల నేతృత్వంలో లాటరీ తీసి లైసెన్సులు కేటాయించనున్నారు. ఈ నెల పదకొండవ తేదీన ఈ ప్రక్రియ చేపట్టనున్నారు. ఈ నెల పన్నెండవ తేదీ నుంచి లైసెన్స్దారులు కొత్త దుకాణాలు ప్రారంభించుకోవచ్చు. ప్రస్తుతం Andhra Pradesh State Beverages Corporation Limited A P S B C L నడుపుతున్న ప్రభుత్వ మద్యం దుకాణాల విధానం గడువు సోమవారంతో ముగిసిపోయింది. కొత్త విధానం అమల్లోకి వచ్చేంత వరకు ప్రస్తుతమున్న ప్రభుత్వ దుకాణాలే యథాతథంగా కొనసాగనున్నాయి. మద్యం దుకాణాలు ఏర్పాటు చేసే ప్రాంత జనాభాను బట్టి మొత్తం నాలుగు స్లాబుల్లో లైసెన్స్ రుసుములు ఖరారు చేశారు. తొలి ఏడాది పదివేలలోపు జనాభా ఉన్న ప్రాంతాల్లో యాభై లక్షలు, ఐదు లక్షల కంటే ఎక్కువ జనాభా ఉన్న ప్రాంతాల్లో ఎనభై ఐదు లక్షలుగా లైసెన్స్ రుసుమును నిర్ణయించారు. రెండో ఏడాది ఈ రుసుములపై పది శాతం చొప్పున పెంచి వసూలు చేస్తారు. ఏటా ఆరు విడతల్లో లైసెన్స్ రుసుము చెల్లించాలి. దీన్ని రిటైల్ ఎక్సైజ్ సుంకంగా పేర్కొన్నారు. రిటైల్ వ్యాపారం చేసే లైసెన్స్ దారుకు ఇరవై శాతం మేర మార్జిన్ ఉంటుంది. నగరపాలక సంస్థల్లో మినహా మిగతా చోట్ల మద్యం దుకాణాలను మోడల్ స్టోర్స్కు అప్గ్రేడ్ చేసుకునేందుకు నూతన విధానంలో అవకాశం ఇచ్చింది. ఏడాదికి ఐదు లక్షల చొప్పున అదనంగా లైసెన్స్ రుసుము చెల్లించాలి.